ఏదో జరిగింది, నువ్వు ఏదో అయ్యావు అని చెప్పావు, బాగానే ఉన్నావు కదా, అయితే తర్వాత మళ్ళీ నువ్వు తిరిగి వచ్చేసావా అని చెప్పాను. కానీ ఏంటి డాక్టర్ నేను మీకు తెలుసా అని చెప్పనేసరికి అదేంటి రాజ్, నేను కూడా నీకు తెలుసు కదా, మీ ఫ్యామిలీ డాక్టర్స్కి నేను కూడా ఒక మనిషిని కదా, జెంట్స్ లేడీసు ఇద్దరం ఉన్నాం కదా, నేనే ఆ లేడీ డాక్టర్ని, నన్ను మర్చిపోయావా ఏంటి అని చెప్పాను. కానీ సారీ నేను కొంచెం యాక్సిడెంట్ జరిగిన తర్వాత గతాన్ని మర్చిపోయాను అనగానే, మరి ఇప్పుడు నువ్వు ఎక్కడుంటున్నావు రాజ్, నీ ఫ్యామిలీతోనే ఉంటున్నావా, నీ వైఫ్ కూడా, నీ వైఫ్ మరి నువ్వు ఒక్కడికి వచ్చావు, కావ్య అసలు నిన్ను వదిలిపెట్టదు కదా, మరి ఒంటరిగా రావడం ఏంటి అనగానే ఏంటి డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు, నాకు పెళ్ళయిందా అని చెప్పాను. కానీ ఏంటి రాజ్ విచిత్రంగా అడుగుతున్నావు, నీకు పెళ్ళయిందన్న విషయం కూడా నీకు గుర్తులేదా ఏంటి అని చెప్పాను. కానీ నిజంగా గుర్తులేదు డాక్టర్ అని చెప్పాను. కానీ అవును రాజ్ నీకు పెళ్ళయింది, నీ భార్య పేరు కావ్య, అదేంటి మీది దుగ్గిరాల ఫ్యామిలీ, నువ్వెక్కడున్నావో వాళ్ళకి తెలీదా ఏంటి అని చెప్పాను. కానీ నాకు ఫ్యామిలీ ఉందా అని చెప్పాను. కానీ అదేంటి రాజ్, ఉండుండు, నేను ఈ మధ్య ఒక ఫంక్షన్కి మీ ఇంటికి వచ్చినప్పుడు మనమంతా గ్రూప్ ఫోటో తీసుకున్నాం, గ్రూప్ ఫోటోలో మీ ఫ్యామిలీ మెంబర్స్ని చూపిస్తాను అంటూ ఇంకా డాక్టర్ కాస్త తన ఫోన్లో ఉన్న గ్రూప్ ఫోటోలో ఫ్యామిలీ మెంబర్స్ని చూపిస్తుంది. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఈవిడి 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 అని మొత్తం అంతా చెప్తుంది. మరి తిను అని చెప్పి ఇంకా కావ్యని చూపించేసరికి తనే నీ వైఫ్ మిస్ కా మిసెస్ కావ్య రాజ్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. అంటే కళావతి గారు నా భార్య, అందుకే నాకు గతం గుర్తు చేయడానికి ఇంతలా తాపత్రయపడ్డారు, ఎక్కడ నాకు ప్రమాదం జరుగుతుందోనన్న భయంతోనే నన్ను ఇలా అవాయిడ్ చేస్తున్నారు, అంటే ఆవిడ కళ్ళల్లో కనిపించిన బాధ అదే అన్నమాట అని చెప్పి రాజ్ అయితే అర్థం చేసుకుంటాడు. మరి నేను యామిని దగ్గరికి ఎలా వచ్చాను, యామిని దగ్గరికి నేను ఎలా ఇరుక్కున్నాను, అసలు ఎవరి యామిని అనుకుంటూనే రాజు వస్తూ ఉండగా ఇంకా శ్వేత అయితే రాజ్కి కనిపిస్తుంది. కనిపించడంతో ఇప్పుడు రాజ్ ఇక్కడ నన్ను చూస్తే ఏదో ఒకటి అడుగుతాడని పక్కకు వెళ్ళిపోయేసరికి రాజ్ కాస్త శ్వేతని చూసేస్తాడు. ఏంటి శ్వేత నన్ను చూసి దాక్కుంటున్నావా అని చెప్పాను. కానీ ఆహా అలా ఏం కాదు రామ్ అనగానే నా పేరు రామ రాజా అని చెప్పనేసరికి అంటే అంటే అని చెప్పనేసరికి నా పేరు రాజే కదా, దుగ్గిరాలింటి వారసుడినే కదా, నా భార్య పేరు కావ్య, అదే నేను పెట్టిన పేరు కళావతి అదే కదా అని చెప్పనేసరికి నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు రాజ్ అనగానే ఇప్పుడే మా ఫ్యామిలీ డాక్టర్ అంట, నేను వేరే డాక్టర్ని మీట్ అవ్వడానికి ఇక్కడికి వచ్చేసరికి ఆవిడే నాతో మాట్లాడి అన్ని విషయాలు షేర్ చేసుకుంది అని చెప్పనేసరికి అవును రాజ్, ఆవిడ చెప్పేవన్నీ నిజమే అనగానే అది సరే కానీ అసలు యామిని నా లైఫ్లోకి ఎలా వచ్చింది అని చెప్పాను. కానీ ఏంటి రాజ్, యామిని గురించి మర్చిపోయావా ఏంటి? యామిని ఒకప్పుడు నిన్ను ప్రేమించింది రాజ్, నువ్వు యామినిని ప్రేమించావు. కానీ యామిని బిహేవియర్, తన సైకోయిజం నీకు నచ్చేది కాదు. అందుకే తనని దూరంగా వదిలేసి నువ్వు హైదరాబాద్ వెళ్ళిపోయావు. తర్వాత తను డ్రగ్స్కి, మత్తు పానీయాలకి ఆ బాగా ఎడిట్ అవ్వడంతో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఫారెన్ పంపించి టెన్ ఇయర్స్ ట్రీట్మెంట్ చేయించారు. మళ్ళీ ఇండియా వచ్చిందని తెలుసుకున్నాను. కానీ ఇదిలా నీ జీవితంలోకి వచ్చి నీ జీవితాన్ని అల్లకల్లోలం చేస్తుందని మాత్రం అస్సలు అనుకోలేదు రాజ్ అని చెప్పి శ్వేత చెప్పేసరికి, నువ్వు చెప్తుంటే అంతా నాకు అర్థమవుతుంది. నాకు లేని త ఉన్న తల్లిదండ్రులను చ చచ్చిపోయేటట్టుగా చేసి ఎవరో సమాధులను నాకు తల్లిదండ్రులను చేసింది. ఇంకా వీళ్ళేమో నా ఫ్యామిలీ అన్నట్టు, తను నా మరదలు అన్నట్టు క్రియేట్ చేసింది. యామిని చాలా పెద్ద ప్రమాదం రాజు, అది నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు అని చెప్పాను. కానీ ఇప్పుడు అర్థమైంది కదా యామినికి ఎలా బుద్ధి చెప్పాలో, నా ఫ్యామిలీని ఎలా కలుసుకోవాలో నేను చూసుకుంటానని చెప్పి చాలా thanks అని రాజ్ కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే ఈ విషయం కావ్యకు ఫోన్ చేసి చెప్తుంది. అలా ఎలా ఎందుకు చేసావు శ్వేత అని చెప్పాను. కానీ తప్పలేదు కావ్య, రాజ్కైనా నేను చెప్తున్నంతసేపు ఏమీ కాలేదు కూడా, తనేమీ హెడ్ కూడా పట్టుకోలేదు. ఎందుకంటే అంతకు ముందే తనకు డాక్టర్ చెప్పేశారంట నువ్వే తన భార్యవని, రాజ్కి నువ్వే తన భార్యవన్న విషయం తెలిసిపోయింది కావ్య అని చెప్పనేసరికి కావ్య కాస్త ఎంతగానో బాధపడుతుంది. ఇప్పుడు ఆయన ప్రాణానికి ఏమీ ప్రమాదం ఉండదు కదా, ఏంటో భయంగా ఉంది అని చెప్పి ఇంకా యామిని కాస్త అనుకో సారీ కావ్య కాస్త అనుకుంటుంది. ఇంకా రాజ్ ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి మొత్తం ఫోటోలన్నీ అబ్జర్వ్ చేస్తాడు. తర్వాత గదిలో ఉన్న ఫొటోస్ అన్నీ అబ్జర్వ్ చేస్తాడు. అంటే ఇది మీ కాలేజీ డేస్లో తిరిగినప్పుడు తీయించుకున్న ఫొటోస్ అయితే ఈ ఫొటోస్ని అడ్డు పెట్టుకుని తను నేను చిన్నప్పటి నుంచి బావా మరదలంటూ పెద్ద స్టోరీ అల్లినట్టుంది. చెప్తాను దీని పని అనుకుంటూ ఉండగానే, హాయ్ బావా, మనం పెళ్లి శుభలేఖలు ఇవ్వడానికి వెళ్దాము అన్నావు, ఎప్పుడు వెళ్దాము అనగానే, చూడు యామిని, నాకు పెళ్లి శుభలేఖలు ఇచ్చే అంత ఇంట్రెస్ట్ లేదు, వెళ్ళాలనుకుంటే నువ్వు వెళ్ళి శుభలేఖలు ఇచ్చుకో అంతే, వెళ్ళు, నన్ను ఇబ్బంది పెట్టకు అని చెప్పి రాజ్ అవాయిడ్ చేస్తాడు. అదేంటి బావా అని చెప్పాను కానీ నీకు జరగాల్సింది పెళ్ళి అంతే కదా, శుభలేఖలు నువ్విస్తేంటి నేనిస్తేంటి, నాకు ఇవ్వడం ఇష్టం లేదు అని చెప్తున్నాను కదా, నాకు వచ్చే ఓపిక కూడా లేదు, నా ఆరోగ్యం గురించి కూడా పట్టించుకోవా, ఎంతసేపు నీ స్వార్థంగానే ఆలోచించి ఇప్పుడు నువ్వు అలాగే ఆలోచించి నువ్వు మొత్తానికైతే నన్ను తీసుకువెళ్ళాలనుకుంటున్నావు, నాకు ఇష్టం లేకపోయినా అని చెప్పనేసరికి లేదు రాజ్ లేదు, నువ్వు రాకపోయినా పర్వాలేదు, నేను వెళ్తాను, నువ్వు సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని చెప్పి యామిని కాస్త బయటకు వచ్చేస్తుంది. ఏంటి రాజులో ఈ మార్పు, పోనీ కళావతి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాడేమో, చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పి ఇంకా యామిని కాస్త శుభలేఖలన్నీ పనిచేస్తుంది. పెళ్లి రోజు దగ్గరికి వచ్చేసరికి రాజ్ సడన్గా కనిపించకుండా వెళ్ళిపోతాడు. రాజ్ కనిపించట్లేదు కనిపించట్లేదు అని ఇంట్లో ఉన్న వాళ్ళంతా కూడా హడావిడి పడుతూ ఉంటారు. ఇంకా యామిని నేరుగా కావ్యకు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఏంటి కావ్య, నా భర్తను మాయ చేసి మభ్యపెట్టి పెళ్లి పీటల మీదకి రాకముందే నువ్వు నా భర్తను ఎక్కడ తీసుకెళ్ళిపోయావు అనగానే ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, నాకు దొంగతనంగా తీసుకువెళ్ళవలసిన అవసరం లేదు, తనేమన్నా చిన్నపిల్లోడా దొంగతనంగా తీసుకువెళ్ళడానికి, నేనైతే నిజం చెప్పి నా భర్త ప్రాణాలు పోగొట్టుకోలేను, అర్థమవుతుంది కదా, నీ పని నువ్వు చూసుకో, వెళ్ళు, ఎక్కడున్నారో వెతుక్కో అని చెప్పి ఇంకా కావ్య కాస్త ఫోన్ పెట్టేస్తుంది. ఇంతకీ ఈయన ఎక్కడికి వెళ్ళారు అనుకుంటూ ఉండగానే ఇంకా కావ్య ఆఫీసులో కూర్చుని ఆలోచిస్తూ ఉండేసరికి కావ్యకు అపర్ణ ఫోన్ చేస్తుంది. అమ్మ కావ్య అని చెప్పాను కానీ చెప్పండి అత్తయ్య అని చెప్పనేసరికి రాజ్ ఇంటికి వచ్చాడమ్మా అని చెప్పనేసరికి ఏంటి అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ అవును, తన తల్లిదండ్రులు అందరినీ చూసి మీరే నా ఫ్యామిలీ అన్న విషయం నాకు తెలుసు, కానీ నాకు గతం గుర్తు రావట్లేదు, కావ్య కళావతి ఎక్కడుంది అని అడుగుతున్నాడు. రాజ్కి ఎవరో నిజాన్ని మాటల్లో చెప్పినట్టున్నారు, ఆ మాటలు నమ్మే రాజు ఇక్కడికి వచ్చాడత్తే, ఇక్కడికి వచ్చాడు అని చెప్పనేసరికి అవునా, అంటే నా భర్తకు నేనెవరో తెలుసు తెలిసే నా దగ్గరికి వచ్చారా అని చెప్పి కావ్య పరుగు పరుగున ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి రాజ్ అయితే కావ్యం చూసి కావ్య దగ్గరికి వచ్చి కావ్యను పట్టుకుని హత్తుకుంటాడు. హత్తుకునేసరికి కావ్య చాలా సంతోషపడుతుంది. ఈలోపు యామిని కాస్త రాజ్కి ఫోన్ చేయడంతో రాజ్ ఆ ఫోన్ కట్ చేసి వీడియో కాల్ చేస్తాడు. వీడియో కాల్ చేసి ఇదంతా నా ఫ్యామిలీ, నా ఫ్యామిలీ నుంచి నన్ను దూరం చేసి నా జీవితాన్ని శూన్యం చేయాలని చూసావు కదా, అందుకే నీకు షాక్ ఇచ్చి నా ఫ్యామిలీ దగ్గరికి వచ్చేసాను, ఇంకెప్పుడు నా జీవితంలోకి రాకు, ఎదుటి వాళ్ళని ఎమోషనల్తో ఆడుకుంటూ వాళ్ళని బాధ పెడుతూ నువ్వు ఈ పని చేసావంటే మాత్రం అస్సలు ఊరుకోను, ఏం చేసినా అందరికీ ఉపయోగపడేదే చెయ్యాలి, నా ఫ్యామిలీ నుంచి నన్ను దూరం చేసావు, మళ్ళీ నా ఫ్యామిలీతో నేను కలిసిపోయాను, నీ పని నువ్వు చూసుకో అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. అదేంటండి అలా చెప్పారు అనగానే పర్వాలేదు, యామనికి మాత్రం డోస్ ఇస్తేనే కానీ సరిపోదని చెప్పనేసరికి ఇంకా యామిని తన మెడలో వేసుకున్నవన్నీ కూడా తీసి పడేస్తుంది. ఏమైంది బేబీ అనగానే రాజు గతం గుర్తొచ్చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడంట. అందుకే రాజ్ ఇంట్లో కనిపించడం లేదు అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అనగానే, ఏం చెయ్యాలన్నా చేయలేని పరిస్థితి కదా నాది. ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళినా రాజ్కి వాళ్ళ ఫ్యామిలీ గుర్తొచ్చేసింది. ఇప్పుడు నేనేం చేయాలి? అక్కడ అందరిలోనూ అవమానపడడం, చెప్పు దెబ్బలు చెంపదెబ్బలు తినడం తప్ప వేరే ఉపయోగాలు ఏమీ ఉండవు అని చెప్పి యామిని కాస్త తన తల్లిదండ్రులతో చెప్తుంది. మరి యామిని నెక్స్ట్ ఏదైనా ప్లాన్స్ వేస్తుందా? ఇంకా రాజ్ తనకు దక్కడని వదిలేస్తుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.